మూడు మాటలు స్త్రీల గురించి చెప్పి ముగిస్తాను మొదటిది మీరు మేము వాక్యం చెప్తాం మేము వాక్యం చెప్తాం మేము వాక్యం చెప్తాం అని కొట్లాడకండి ఆర్గ్యుమెంట్ వాక్యం చెప్పండి అదే నీ నిలబడుకుని వాక్యం చెప్పు అవతరుడు ఎన్న మాట్లాడుకొని ఎన్ని కామెంట్లన్నా పెట్టుకొని ఎంత సటారికల్ గా మాట్లాడి డోంట్ గివ్ అప్ పట్టించుకో జస్ట్ నిలబడి వాక్యం చెప్పు అదే ఆర్గ్యుమెంట్ నెంబర్ వన్ నెంబర్ టూ నీ నాయకత్వము మాకొద్దు అని అనుకునే పురుషులు ఈ భూమి ఉన్నంత వరకు ఉంటారు నీ నాయకత్వం స్త్రీలకే చెప్తున్నా నీ మాట నీ నాయకత్వం వద్దు అని అనుకునే పురుషులు భూమి ఉన్నంతవరకు ఉంటారు ఎందుకంటే ఇది ఇది పురుషాధిక్య సమాజం నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు ప్రతిరోజు నేను నీకంటే గొప్ప నేను నీకంటే గొప్ప నేను నీకంటే గొప్ప నేను నీతో సమానం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు అసలు ఎవరెవరితోనూ సమానం కాదు ఎవ్రీవన్ ఈజ్ ఎ యూనిక్ పర్సన్ నువ్వు చేయాల్సింది ఏంటంటే నీకు ఇవ్వబడిన పని నీకిచ్చిన తలాంతు హండ్రెడ్ పర్సెంట్ చాలు వంట వండితే బెటర్గా ఉండేవాళ్ళు ఉండొద్దు వాక్యం చెప్తే నీ హండ్రెడ్ పర్సెంట్ నన్ను ఏమంటారు పూర్తి నిబద్ధతతో చెప్పు ఎఫర్ట్స్ పెట్టి పూర్తి నిబద్ధత చెప్పు కమిట్మెంట్ నిబద్ధత అలా చెబితే అలా జీవిస్తే అలా నువ్వు చేస్తే ఎవరైతే నీ నాయకత్వం వద్దనుకుంటున్నారో వాళ్ళే వచ్చి నీతో మాట్లాడతారు నీ దగ్గర సలహాలు తీసుకుంటారు మూడోది గుర్తుపెట్టుకోండి మొదటిది యువర్ లైఫ్ ఈజ్ అన్ ఆర్గ్యుమెంట్ నంబర్ టూ రెండవది ఏమిటి అనంటే చేసే పనిని నిబద్ధతతో చేయండి నంబర్ త్రీ స్టే ఇన్సైడ్ ద సిస్టమ్ మళ్ళీ చెప్పనా స్టే ఇన్సైడ్ ద సిస్టమ్ అండ్ ఛాలెంజ్ ద సిస్టమ్ ఎస్టేర్ చేసింది అదే దెబోరా చేసింది అదే స్టే ఇన్సైడ్ ద సిస్టమ్ అంటే అర్థం ఏమిటి అని అంటే రాజు ఒక తాకి తీసుకొచ్చాడు ఆయన ఆమె అర్రే నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి మూతి ముడుచుకుని హార్మోనల్ బ్యాలెన్సులు ఇంబ్యాలెన్సులు చూపించి నువ్వు దాన్ని ఏమంటారు నేను నీతో మాట్లాడను నీతో కటిఫ్ అని చెప్పి సిస్టమ్కు బయట వెళ్ళిపోయింది అనుకో ఎవరికి ఏ ఫరక్ పడదు మీరు స్త్రీలు డిసప్పాయింట్ అయిపోయి సిస్టమ్కు బయటకెళ్ళకండి సిస్టమ్ లోపల ఉండండి సిస్టమ్ లోపల మూడు దినాలు అయిపోయిన తర్వాత రాజు సన్నిధికి వెళ్ళండి రాజు సన్నిధికి వెళ్ళి ఆమె మాట్లాడిన మాటలకు రాజు కంగు తిన్నాడు అయ్యో ఇలా అవుతుందా అని సో ఇన్సైడ్ ద సిస్టమ్ ఇన్సైడ్ ద చర్చ్ ఇన్సైడ్ ద కమ్యూనిటీ ఇన్సైడ్ యువర్ ఓన్ పీపుల్ లోపలే ఉండి కొట్లాడండి లోపలే ఉండి గెలిపించుకోండి దట్ ఈస్ యువర్ కాలింగ్ ఓకే ఇన్సైడ్ ద సిస్టమ్ నాలుగోది ఫైనల్ మాట ఆల్వేస్ రిమెంబర్ యువర్ రూట్స్ నీ మొదళ్ళు మర్చిపోవద్దు ఫెమినిజం ఫ్లాప్ అవడానికి గల కారణం మొదళ్ళు మర్చిపోవటమే స్త్రీ ఆధిక్య సమాజం కోరుకోవటం తప్పు అది మన మొదలు కాదు అది మన రూట్ కాదు స్త్రీ అహంకార సమాజం మన రూట్ కాదు ఒక రకంగా చెప్పాలి అని అంటే హైదరాబాద్ లాంటి నగరాల్లో ఇప్పుడు స్త్రీ అహంకార సమాజం మొదలైంది అది మనల్ని చంపేస్తుంది పురుషాహంకార సమాజం ఏ విధంగా అయితే బానిసత్వానికి దారితీస్తుందో స్త్రీ అహంకార సమాజం కూడా బానిసత్వానికే దారితీస్తుంది స్త్రీలైన మీరు దేవుడు మిమ్మల్ని సున్నిత హృదయులుగాను చాలా కేర్ అండ్ కంపాషన్ ఉన్న మనుషులుగాను చేశాడు డోంట్ లూజ్ దాట్ వాడేడో మీసాలు తిప్పాడని తొడలు కొట్టాడని మీరు మీ స్త్రీత్వాన్ని కోల్పోదు ఎస్తేరు రాజు సముఖానికి వెళ్ళింది తన ప్రజలను కాపాడుకోవటానికి నీ మూలాలు నీ ప్రజల్లోనే ఉన్నాయి నీ మూలాలు నీ కుటుంబంలోనే ఉన్నాయి నువ్వు నీకిప్పుడు దేవుడు తలాంతులు ఇచ్చాడు కాబట్టి నువ్వు వయ్యావు కాబట్టి నీ మూలమైన నీ ఇంటిని మర్చిపోతే నీ మూలమైన నీ ఇంట్లో ఉన్న నీ బాధ్యతలు మర్చిపోతే నీతో పాటు నీ కుటుంబం కూడా పోతుంది మూడు ఎంకరేజ్మెంట్ మాటలు చెప్పాను ఒక్కటి అంటే నాలుగు పా నాలుగు పావుల్లో ఒక్క పావు మిమ్మల్ని కొద్దిగా హెచ్చరిస్తున్నాను వాక్యపరిచరు చేయండి ఖండించండి సరి తప్పుదిద్దండి సరిచేయండి ప్రోత్సహించండి అన్ని చేయండి ఓకే కానీ మూలాలు మర మరవద్దు భర్తను మరవద్దు పిల్లలు మరవద్దు నీ మొదటి మినిస్ట్రీ నీ భర్త ఊరు కాదు నీ మొదటి మినిస్ట్రీ నీ పిల్లలు ఊరు కాదు నీ మొదటి మినిస్ట్రీ నీ అత్తమామలు దేవుడ దేవుడ బాధ్యతలవి కరెక్ట్ ఈ అది అది వదిలేసి నేను ఊరెక్కుతాను అనంటే రెంటికి చెడ్డ రేవుడవుతావు హిందీలో దాన్ని ఏమంటారంటే ధోపిక కుట్ట నా ఘర్క నా ఘాటుక అంటే సాకలాయన కుక్క అట్లా ఇంట్లోనూ ఉండలేదంట అట్లా రేవులోనూ ఉండలేదంట ఇది పరిస్థితి సో ఇది కొంచెం కాషియస్గా ఉండడం కోసం చెప్పాను బట్ ఈ నాలుగు గుర్తుంచుకుంటే విల్ బి ఎక్సలెంట్ అండ్ వీ నీడ్ మోర్ విమెన్ లీడర్స్ చాలా మంది స్త్రీ నాయకులు కావాలి ఒక్కరు సరిపోరు ఒక్క కాంతికల సరిపోదు అలాగే ఇంకో ఒక్క సిస్టర్ సరిపోదు వినూత్న సరిపోదు వందలు కావాలి వందలు వేలు కావాలి రైట్ సో రైజ్ మోర్ విమెన్ లీడర్స్ అండ్ మై నా డ్రీమ్ అదే నేను నేను చాలాసార్లు మాడుతూ ఉంటాను వి థౌజండ్స్ ఆఫ్ ఉమెన్ లీడర్స్ సో అప్ దిస్ ఈస్ యువర్ టైం ఇది మీ సమయం అప్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హృదయాలలో ఉన్న చీకట్లు పోతేనే నిజమైన సంతోషం హృదయంలో అజ్ఞానం అనే చీకటి ఉందా తొలగిపోతే మనం చాలా ఫ్రీగా ఉంటాం వి ఆర్ ఫ్రీ బోర్డ్స్ అన్నట్టు దేవునిలో స్వేచ్ఛగా ఎగరగలుగుతాం విశాల దృక్పథంతో ఉంటాం నిత్యానందం వైపు ప్రయాణం చేస్తాం లేకపోతే అందరిని సప్రెస్ చేసేస్తూ మనం బాధపడుతూ ఇతరులని బాధ పెడుతూ బతకాల్సి వస్తుంది అలా బతకకూడదు